అందరికీ నమస్కారం. సాధనతో సంగీత శిఖరాలను అందుకోవడానికి సంగీత సాధనాంజలికి స్వాగతం పలుకుతోంది మీ గీతాంజలి. ముందుగా మీ అందరికీ మా Sangeetha Sadhananjali తరఫున శ్రావణ మాస శుభాకాంక్షలు. మనందరికీ చాలా ఇష్టమైనటువంటి శ్రావణ మాసం త్వరలో రాబోతుంది. ఈ శ్రావణ మాసంలో మనం ఆ లక్ష్మీ అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉంటాం. ఈ నెలంతా కూడా ఒక పండుగ వాతావరణం ఉంటుంది. ఏ ఇల్లు చూసినా కళకళ్లాడుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పూజలతో మనం ఆ అమ్మవారిని పలు పలు విధాలుగా పూజించుకుంటూ ఉంటాం. మనం పూజలతో మాత్రమే కాకుండా ఈసారి అమ్మవారికి సంబంధించిన ఎన్నో పాటలను నేర్చుకొని ఆ పూజలో చక్కగా పాడుకొని ఆ లక్ష్మీ అమ్మవారికి మన నాద నీరాజనాన్ని కూడా అందించుకుందాం. ఇంతకు ముందు శ్రావణ మాసంలో కూడా మనం ఆ లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఎన్నెన్నో మంగళహారతులు, పాటలు, స్తోత్రాలు చాలా చాలా నేర్చుకున్నాం. వాటన్నిటినీ కూడా మీరు మన ఛానల్లోకి వెళ్ళి మళ్ళీ ఒకసారి విని నేర్చుకొని పాడుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఈ శ్రావణ మాసాన్ని ముందుగా మనం ప్రతి ఒక్కరూ పాడుకోగలిగేట్లు, ప్రతి ఒక్కరూ ఆనందంగా పాడుకునేట్లు చాలా సింపుల్గా చాలా అద్భుతమైన సాహిత్యంతో ఉండే ఒక పాటను నేర్చుకోబోతున్నాం. అదే శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. ఎంత బాగుందో కదా ఈ సాహిత్యం. ఇంత చక్కటి పాటను రచించిన వారు శ్రీ ఆకెళ్ల సూర్యనారాయణ శర్మ గారు. ఈ పాటను ఎంతో అందంగా స్వరపరిచిన వారు శ్రీ దేవులపల్లి శ్రీదేవి గారు. ఈ పాట శహనరాగం ఆధారంగా స్వరపరచబడింది. తాళం ఖండగతిలో సాగేటటువంటి ఆదితాళం లేక ఏకతాళం వేసుకోవచ్చు. ఇక ఈరోజు మనం G sharp అంటే 5.5 శృతిలో ఈ మధురమైన ఆ లక్ష్మీ అమ్మవారి పాటను నేర్చుకుందాం. ఈ పాటలో పల్లవి రెండే చరణాలు ఉంటాయి. చాలా చిన్న పాట, చాలా సులభంగా, అంటే మనం దీని భావాన్ని కూడా చెప్పుకోక్కర్లేదు, వింటుంటేనే ప్రతి పదం కూడా మనకు అర్థం అవుతూనే ఉంటుంది. ఇక పల్లవి ఆరంభిద్దాం. శ్రీలక్ష్మి మహాలక్ష్మి,
శ్రీలక్ష్మి మహాలక్ష్మి
కరుణించవే,
కరుణించవే.
ఇలా పల్లవిని ఆరంభించేటప్పుడు అలా కరుణించవే అంటూ శృతిలో నిలిపి పాడదాం. శ్రీలక్ష్మి మహాలక్ష్మి,
శ్రీలక్ష్మి మహాలక్ష్మి
కరుణించవే,
కరుణించవే.
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే.
మొదటిసారి అలా నిలిపి పాడిన తర్వాత రెండోసారి దీర్ఘం లేకుండా శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి
మహలక్ష్మి
మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే.
సిరి సంపదలనిచ్చి
సిరి సంపదలనిచ్చి
దీవించవే
దీవించవే.
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే.
సిరి సంపదలనిచ్చి
సిరి సంపదలనిచ్చి
దీవించవే
దీవించవే.
శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే.
సిరి సంపదలనిచ్చి దీవించవే
సిరి సంపదలనిచ్చి దీవించవే.
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే.
ఇది పల్లవి. ముందుగా మనం శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే అంటూ సస్టైన్ చేస్తాం. తర్వాత శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే, ఈ లైన్స్ని రెండుసార్లు పాడి శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే అంటూ పల్లవిని ఆపాలి. ఇప్పుడు ఈ పల్లవిని మనం తాళంతో అలాగే ఎన్నిసార్లు పాడాలో ఒకసారి కలిపి పాడుకుందాం. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే, శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే, సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే. ఇక మొదటి చరణం. క్షీరాబ్ధి కన్యకవు
క్షీరాబ్ధి కన్యకవు
శ్రీ విష్ణు సతి నీవు,
శ్రీ విష్ణు సతి నీవు,
చిరశాంతులతోటి
చిరశాంతులతోటి
కాపాడవే
కాపాడవే.
క్షీరాబ్ధి
క్షీరాబ్ధి
కన్యకవు
కన్యకవు
శ్రీ విష్ణు
శ్రీ విష్ణు
సతి నీవు
సతి నీవు
చిరశాంతుల
చిరశాంతుల
తోటి కాపాడవే
తోటి కాపాడవే.
క్షీరాబ్ధి కన్యకవు
క్షీరాబ్ధి కన్యకవు
శ్రీ విష్ణు సతి నీవు
శ్రీ విష్ణు సతి నీవు
చిరశాంతులతోటి
చిరశాంతులతోటి
కాపాడవే
కాపాడవే.
వరములనొసగే
వరములనొసగే
వరదాయిని. ఇలా మొదటిసారి పాడినప్పుడు ఇక్కడ ఆపాలి. వరములనొసగే
వరములనొసగే
వరదాయిని
వరదాయిని
వరములనొసగే.
వరములనొసగే
ఇక్కడ వరముల క్రింద ఉంటుంది, నొసగే పైకి పాడాలి. అంటే నొసగే రాగానే గొంతెత్తి పాడాలి. అలాగే వరములలోని లాలోంచి నొసగేలో నోకి అలా లింక్ చేస్తూ పాడాలి. వరముల నొసగే
వరములనొసగే వర
వర దాయిని
దాయిని
వరదాయిని
వరదాయిని
వరముల నొసగే
వరములనొసగే
వరదాయిని
వరదాయిని
నిరతము వేడితిని
నిరతము వేడితిని
నీ పాద సన్నిధిని
నీ పాద సన్నిధిని
నిరతము
నిరతము
వేడితిని
వేడితిని
నీ పాద
నీ పాద
సన్నిధిని
సన్నిధిని
వరముల నొసగే
వరములనొసగే
వరదాయిని
వరదాయిని
నిరతము వేడితిని
నిరతము వేడితిని
నీ పాద సన్నిధిని
నీ పాద సన్నిధిని
వరములనొసగే
వరములనొసగే
వరదాయిని
వరదాయిని
నిరతము వేడితిని
నిరతము వేడితిని
నీ పాద సన్నిధిని
నీ పాద సన్నిధిని
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే
సిరి సంపదలనిచ్చి
సిరి సంపదలనిచ్చి
దీవించవే
దీవించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే.
కరుణించవే.
ఇలా మొదటి చరణం పాడాక ఇలా పల్లవిని పాడి ఆపాలి. మనం నేర్చుకుంటున్నాం కాబట్టి కొద్దిగా స్లోగా పాడుతున్నాం. మీకు పాడడం వచ్చేసాక కొంచెం టెంపో పెంచి పాటని ఫాస్ట్గా కూడా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మొదటి చరణాన్ని కలిపి పాడదాం. క్షీరాబ్ధి కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే. క్షీరాబ్ధి కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే. వరములనొసగే వరదాయిని వరములనొసగే వరదాయిని నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. వరములనొసగే వరదాయిని నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే. కరుణాంతరంగిణివి
కరుణాంతరంగిణివి
కలువల రాణివి
కలువల రాణివి
కలకాలము మాకు
కలకాలము మాకు
తోడుండవే
తోడుండవే.
కరుణాంత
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 రంగిణివి
రంగిణివి
కరుణాంతరంగిణివి.
కరుణాంతరంగిణివి.
ఇక్కడలా ఆ కరుణాంతరంగిణివి అన్న చోట అలా స్మూత్గా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే అక్కడ కరుణ ఉంది కదా. ఆ గట్టిగా పాడితే అక్కడ భావం రాదు. కరుణాంతరంగిణివి
కరుణాంతరంగిణివి
కలువల
కలువల
రాణివి
రాణివి
కలువల రాణివి
కలువల రాణివి
కలకాలము
కలకాలము
మాకు తోడుండవే
మాకు తోడుండవే.
కలకాలము మాకు తోడుండవే.
కలకాలము మాకు తోడుండవే.
కరుణాంతరంగిణివి కలువల రాణివి
కరుణాంతరంగిణివి కలువల రాణివి
కలకాలము మాకు తోడుండవే.
కలకాలము మాకు తోడుండవే.
శుభములనొసగే
శుభములనొసగే
శుభదాయిని
శుభదాయిని
శుభములనొసగే
శుభములనొసగే
శుభదాయిని
శుభదాయిని
శుభములనొసగే
శుభములనొసగే
శుభదాయిని.
శుభదాయిని.
ఐదోతనమునిచ్చి
ఐదోతనమునిచ్చి
అనయము బ్రోవవే
అనయము బ్రోవవే.
ఐదోతనమునిచ్చి
ఐదోతనమునిచ్చి
అనయము
అనయము
బ్రోవవే
బ్రోవవే.
శుభములనొసగే
శుభములనొసగే
శుభదాయిని
శుభదాయిని.
ఐదోతనమునిచ్చి
ఐదోతనమునిచ్చి
అనయము బ్రోవవే
అనయము బ్రోవవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే
సిరి సంపదలనిచ్చి
సిరి సంపదలనిచ్చి
దీవించవే
దీవించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే
కరుణించవే
సిరి సంపదలనిచ్చి
సిరి సంపదలనిచ్చి
దీవించవే
దీవించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే
శ్రీలక్ష్మి మహలక్ష్మి
శ్రీలక్ష్మి మహలక్ష్మి
కరుణించవే. ఇలా చివర్లో చిన్న సంగతి కరుణించ
కరుణించ
వే
వే
కరుణించవే
కరుణించవే.
ఇలా చివరి చరణం పాడాక మొత్తం పల్లవినంతా పాడి శ్రీలక్ష్మి మహాలక్ష్మి కరుణించవే అని 3 సార్లు పాడి మూడోసారి ఈ సంగతితో అలా రాగంతో ఎండ్ చేస్తే ఈ పాట బాగుంటుంది. ఇప్పుడు ఈ చరణాన్ని కలిపి పాడదాం. కరుణాంతరంగిణివి కలువలారాణివి కలకాలము మాకు తోడుండవే. కరుణాంతరంగిణివి కలువలారాణివి కలకాలము మాకు తోడుండవే. శుభములనొసగే శుభదాయిని శుభములనొసగే శుభదాయిని ఐదోతనమునిచ్చి అనయము బ్రోవవే. శుభములనొసగే శుభదాయిని ఐదోతనమునిచ్చి అనయము బ్రోవవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే. ఇప్పుడు ఈ పాట మొత్తం కూడా కలిపి ఒకసారి మనం పాడుకుందాం. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే, శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే. క్షీరాబ్ధి కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే. క్షీరాబ్ధి కన్యకవు శ్రీ విష్ణు సతి నీవు చిరశాంతులతోటి కాపాడవే. వరములనొసగే వరదాయిని, వరములనొసగే వరదాయిని నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. వరములనొసగే వరదాయిని నిరతము వేడితిని నీ పాద సన్నిధిని. శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే. కరుణాంతరంగిణివి కలువలారాణివి కలకాలము మాకు తోడుండవే. కరుణాంతరంగిణివి కలువల రాణివి కలకాలము మాకు తోడుండవే శుభములనొసగే శుభదాయిని శుభములనొసగే శుభదాయిని ఐదోతనమునిచ్చి అనయము బ్రోవవే శుభములనొసగే శుభదాయిని ఐదోతనమునిచ్చి అనయము బ్రోవవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే సిరి సంపదలనిచ్చి దీవించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే శ్రీలక్ష్మి మహలక్ష్మి కరుణించవే. చాలా సులభంగా ఉంది కదా ఈ పాట. అంటే 4-5 సార్లు వింటే ఈ పాట ఎవరైనా కూడా పాడుకోవచ్చు. అయితే ఈ పాటని అలా కంగారు కంగారుగా అప్పచెప్తున్నట్లు కాకుండా అందులోని ప్రతి పదాన్ని, వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటూ నిజంగా అమ్మవారే మన ముందుంటే ఎంత ఆర్ద్రతతో పాడతామో ఆ విధంగా పాడితే ఈ పాట పాడుకుంటున్నంతసేపు కూడా మనకు ఒక అనిర్వచనీయమైన అనుభూతి, నిజంగానే అమ్మవారి ముందు మనం పాడుతున్నట్లు అనిపిస్తుంది. ఇంత చక్కటి పాట రాసిన ఆకెళ్ల సూర్యనారాయణ శర్మ గారు, ఇంత అద్భుతమైన సంగీతాన్ని మనకు అందించినటువంటి దేవులపల్లి శ్రీదేవి గారు, వీరిద్దరికీ కూడా మన Sangeetha Sadhananjali తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ కూడా ఈ శ్రావణ మాసంలో ఈ పాటను నేర్చుకొని పాడుకుని ఆ అమ్మవారి ముందు ఈ పాటను పాడుకుంటున్నప్పుడు మీకు కలిగిన ఆనందాన్ని మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ అందరికీ తెలుసు కదా, ఇలాంటి పాటలు మీకు మరిన్ని కావాలి అంటే మన ఛానల్ని కేవలం మీరు చూడడం మాత్రమే కాకుండా పాటలు, సంగీతం అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరికి కూడా
షేర్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తరువాతి వీడియోలో మరొక అద్భుతమైన అమ్మవారి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.